ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మసాలా వంకాయ కర్రీ నేను నా స్టైల్లో ఎలా చేస్తున్నాను ఏంటో చూసేసామా. ఈజీగా చేసుకోవచ్చు, క్విక్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. అది ఇంకా ఏంటంటే మనము దానికి కావాల్సిన మసాలా రోట్లో నూరుకున్నాం అనుకోండి, ఇంకా కమ్మగా ఉంటుందన్నమాట. ఎలా చేయొచ్చు ఏంటో చూసేసామా. దానికి కావాల్సిన మసాలా నేనంటే కొన్ని పల్లీలు, కొంచెం కొబ్బరి. ఇక్కడ పచ్చి కొబ్బరిని ఎండిపోయిందనమాట, అది అది తీసుకున్నాను. తీసుకొని నీట్గా వేయించుకున్నాను అనమాట. పల్లీలను వేయించుకున్నాను, కొబ్బరిని కూడా వేయించుకున్నాను. తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ కూడా కొంచెం ఆయిల్ వేసి వేయించుకున్నాను. ఆ యొక్క ఆనియన్స్ మరి మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, ఒక రెండు నిమిషాలు అటు ఇటు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత మనము వీటిని మంచిగా మెత్తటి పేస్ట్ లాగా నూరుకుందాము. దేని దాన్ని సపరేట్గా నూరుకోవాలి, ఎందుకంటే ఆనియన్ పేస్ట్ అయితేనేమో మనము తాలింపులో వేసుకోవాలి, కొబ్బరి అయితేనేమో తర్వాత వేసేసుకోవాలన్నమాట. అందుకోసమని తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ మనము దేని దానికి నూరుకొని పెట్టుకున్నాం కదా, నూరుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ గిన్నెలోనైతే ఆనియన్స్ ఫ్రై చేసుకున్నామో అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ వంకాయలని ఒక నాలుగు రెండు ఘాట్లు పెట్టేసుకుంటే ఫోర్ పార్టిషన్స్ అవుతుంది కదా, అలా చేసుకుని వాటిని మనం సాల్ట్ వాటర్లో వేసి పెట్టేసుకోవాలి. తర్వాత మన కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క వంకాయని అది చీల్చుకున్నాం కదా, ఆ చీల్చుకున్న దాంట్లో కొంచెం సాల్ట్ పెట్టుకోవాలన్నమాట. ఆ సాల్ట్ పెట్టుకున్నప్పుడు మనం తినేటప్పుడు వంకాయ టేస్టీగా ఉంటుందన్నమాట. తర్వాత మనము ఆ యొక్క వంకాయలను మా మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇక్కడ మనం పోపు గింజలు, పసుపు అలాంటివి ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్లో ఓన్లీ వంకాయలు వేసుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసి మంచిగా మగ్గించుకొని ఆ యొక్క ఆనియన్స్ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆనియన్స్ తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత దాంట్లోనే ఒకవేళ కొంచెం ఆయిల్ తక్కువ అనిపిస్తుందంటే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే ఉన్న ఆయిల్ సరిపోతుందన్న ఓకే. దాంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి అవి చిటిపట్లాడుతూ ఉన్నప్పుడు మనము ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆ యొక్క ఆనియన్ పేస్ట్ అనేటువంటి పెట్టేసుకోవాలి. ఆ యొక్క ఆనియన్ పేస్ట్ అనేటువంటి వేసేసుకొని దాన్ని మంచి పచ్చి వాసన పోయేంత వరకు రోస్ట్ చేసేసుకోవాలి. దాన్ని పచ్చి వాసన పోయేంత వరకు రోస్ట్ చేసుకొని దాంట్లో ఏంటంటే మనకి ఆనియన్ పేస్ట్లోనే ఫ్రెష్ జింజర్ కూడా ఉంది కాబట్టి ఇంకా అల్లం వెల్లిగడ్డ అవసరం లేదనమాట. అది వేసి అది పచ్చివాసన పోయిన తర్వాత దాంట్లో పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు కూడా వేసేసుకొని అది కూడా మంచిగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్నటువంటి కొబ్బరి, పల్లీల పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా వేసి ఒక రెండు నిమిషాలు అదే తాలింపులో అనేసి తర్వాత మనకు వాటర్ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవాలి. అది ఇక్కడ కారం ఈ యొక్క మసాలా వేసినప్పుడైనా వేయచ్చు, వాటర్ వేసినాకైనా వేయచ్చు, అది మన ఆప్షనల్. కానీ వాటర్ వేయకంటే ముందే మనం కారం వేసుకున్నాం అనుకోండి, కర్రీ చూడడానికి లుక్ బాగుంటుంది, రుచి కూడా బాగుంటుంది అనమాట. తర్వాత రుచికి తగినంత వాటర్ వేసుకొని మనం వేసుకున్నటువంటి పల్లీల ముద్ద ఈ మసాలా అంతా వాటర్లో మిక్స్ అయ్యేలాగా ఒక రెండు నిమిషాలు మిక్స్ చేసుకొని తర్వాత మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ యొక్క వంకాయలు దగ్గర మగ్గించుకున్నవి ఆ యొక్క వంకాయలను వేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక మూడు నుండి నాలుగు నిమిషాలు మంచిగా మసాలా అంతా ఈ యొక్క వంకాయకి పట్టేలాగా ఉడికించుకోవాలి. ఆ మసాలా అంతా వంకాయకి పడుతుంది, దాంతోపాటు మసాలా మంచిగా ఉడుకుతుంది అనమాట. అలా ఉడికేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఈ యొక్క ఎమ్మీ ఎమ్మీగా ఉండేటువంటి మసాలా వంకాయ అయితే రెడీ అయిపోతుంది. ఈరోజు నేను లంచ్లోకి మసాలా వంకాయ కర్రీ చేశాను, కొబ్బరి కారం చేశాను, పప్పుచారు చేసా. చాలా ఎమ్మీగా ఉంది, మాకైతే చాలా నచ్చింది. ఏంటంటే మనం మిక్సీలో పట్టుకున్న మసాలా కంటే మనం రోట్లో నూరుకున్న మసాలా కూరని రుచి అనేటువంటి చేంజ్ అయిపోయింది. అప్పుడు అనిపించింది మనకు మిషన్స్ అనేటువంటివి ఈజీగా అయిపోతుంది, కానీ రుచిని అయితే తగ్గించేస్తాయి. కొంచెం శ్రమతో మనం పని చేసాము అంటే, వంట చేసుకున్నామని ఏదైనా చేసామంటే రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. కొంచెం కష్టపడాలి అంతే, ఒక పది నుండి పదిహేను నిమిషాలు అంతే. అది నా రోల్ ఇంకా నున్నగా ఉంది కాబట్టి అలా అలా కాకుండా రోల్ అంటే కొంచెం బొరుసు బొరుసుగా ఉందనుకో తొందరగా దంగిపోతుంది. అంతే ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలవండి. మీరు ఎప్పుడైనా ఈ యొక్క డిఫరెన్స్ని అబ్జర్వ్ చేశారా? మనం ఏంటి మిక్సీ పట్టుకున్న మసాలాకి నూరుకున్నటువంటి మసాలాకి డిఫరెన్స్ ఇంతకుముందు ఒకసారి నేను చికెన్ కర్రీ చేసినప్పుడు కూడా అబ్జర్వ్ చేశాము. ఆ రోజు కూడా మా హస్బెండ్ అన్న అనమాట, టేస్ట్లో చేంజ్ వచ్చింది. ఊర్లో చిన్నప్పుడు మనం కట్టెల పొయ్యి పైన చేసుకున్నప్పుడు ఎలా టేస్ట్ వచ్చిందో ఆ ఫీల్ వచ్చింది అని. ఇంకా ఇలా మసాలా తయారు చేసుకున్న దాన్ని కట్టెల పొయ్యి పైన చేసుకొని తిన్నాం అనుకోండి, ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట.